కాసేపట్లో ఉప్పల్ వేదికగా Sunrisers Hyderabad Chennai Super Kings మధ్య మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే ఆడిన 3 మ్యాచ్ల్లో 2 మ్యాచ్లు గెలిచింది చెన్నై. ఆర్సీబీ గుజరాత్ జట్లపై గెలిచి ఢిల్లీ క్యాపిటల్స్ పై ఓడిపోయింది సీఎస్కే. పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో కొనసాగుతోంది. ఈ సీజన్లో 3 మ్యాచ్ల్లో ఒకే మ్యాచ్ గెలిచింది సన్ రైజర్స్. ముంబై ఇండియన్స్ పై గెలిచి కోల్కతా గుజరాత్ జట్లపై ఓడి పాయింట్ల పట్టికలో 6వ స్థానంలో కొనసాగుతోంది. ఇప్పటి వరకు సన్ రైజర్స్ పై తలపడిన 19 మ్యాచ్ల్లో 14 సార్లు చెన్నై గెలిచింది. సీఎస్కేపై 5 సార్లు మాత్రమే SRH గెలిచింది. మ్యాచ్ చూసేందుకు కుటుంబ సభ్యులతో కలిసి ఉప్పల్ స్టేడియంకు రానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. క్రికెట్ అభిమానుల కోసం పలు ప్రాంతాల నుంచి ఉప్పల్ స్టేడియంకు 60 స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఇవాళ సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11:30 వరకు స్టేడియం దగ్గరకు బస్సులు నడవనున్నాయి. మ్యాచ్ కోసం 2800 మంది పోలీసులు, 360 సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. ధోనీకి ఇదే చివరి ఐపీఎల్ అని ప్రచారం జరుగుతుండటంతో చూసేందుకు స్టేడియంకు క్యూ కడుతున్నారు అభిమానులు. కాసేపట్లో ఉప్పల్ వేదికగా Sunrisers Hyderabad Chennai Super Kings మధ్య మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే ఆడిన 3 మ్యాచ్ల్లో 2 మ్యాచ్లు గెలిచింది చెన్నై. ఆర్సీబీ గుజరాత్ జట్లపై గెలిచి ఢిల్లీ క్యాపిటల్స్ పై ఓడిపోయింది సీఎస్కే. పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో కొనసాగుతోంది. ఈ సీజన్లో 3 మ్యాచ్ల్లో ఒకే మ్యాచ్ గెలిచింది సన్ రైజర్స్. ముంబై ఇండియన్స్ పై గెలిచి కోల్కతా గుజరాత్ జట్లపై ఓడి పాయింట్ల పట్టికలో 6వ స్థానంలో కొనసాగుతోంది. ఇప్పటివరకు సన్ రైజర్స్ పై తలపడిన 19 మ్యాచ్ల్లో 14 సార్లు చెన్నై గెలిచింది. సీఎస్కేపై 5 సార్లు మాత్రమే SRH గెలిచింది. మ్యాచ్ చూసేందుకు కుటుంబ సభ్యులతో కలిసి ఉప్పల్ స్టేడియంకు రానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. క్రికెట్ అభిమానుల కోసం పలు ప్రాంతాల నుంచి ఉప్పల్ స్టేడియంకి 60 స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఇవాళ సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11:30 వరకు స్టేడియం దగ్గరకు బస్సులు నడవనున్నాయి. మ్యాచ్ కోసం 2800 మంది పోలీసులు, 360 సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. ధోనీకి ఇదే చివరి ఐపీఎల్ అని ప్రచారం జరుగుతుండటంతో చూసేందుకు స్టేడియంకు క్యూ కడుతున్నారు అభిమానులు. ఉప్పల్ స్టేడియం దగ్గర నుంచి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నరేందర్ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. నరేందర్, అక్కడ క్రౌడ్ జోష్ ఎలా ఉంది?
సౌజన్య, మనం చూడొచ్చు, ఆ మ్యాచ్ 7:30కు స్టార్ట్ అయితే 3:30, 3 గంటల నుంచి ఉప్పల్ స్టేడియంకి జనం క్యూ కొట్టారు. అయితే ఇంకా కూడా మనం క్యూ లైన్లో చూడొచ్చు అసలు ఎంతమంది ఉన్నారో. ఇప్పటికే 20-25 thousand members స్టేడియంకి హాజరయ్యారు. మొత్తం 38,000 మందికి 38 మంది వచ్చే అవకాశం ఉంది. మొత్తం స్టేడియం అంతా ఈ రోజు ఫుల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎక్కువ మంది మనం జరుగుతుంది హోమ్ గ్రౌండ్లో SRH match అయినా ధోని ఫ్యాన్స్ ఎక్కువ కనిపిస్తున్నారు. కొంతమంది ఉన్నారు. ఒకసారి హాయ్, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చా.
ఎవరు ఫేవరెట్ ప్లేయర్? ఎవరు?
ధోని.
ఎందుకు అంత ఇష్టం?
ధోని ఫ్యాన్స్ అంటే అలానే ఉంటారు.
సో ఎవరెవరు వచ్చారు ఈరోజు? ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
సిఎస్కేనే గెలుస్తుంది.
ఓకే సార్, మీరు చెప్పండి, ఆ మ్యాచ్ ఎవరెవరు వచ్చారు, ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు?
సీఎం కూడా వస్తున్నారు కదా, CSK versus Hyderabad Sunrisers కాబట్టి న్యాచురల్గా రష్ ఉంది.
ఓకే, మీరు చెప్పండి, ఎక్కడ నుండి వచ్చారు?
Will see.
నల్గొండ.
ఏ టీంకి సపోర్ట్ ఇస్తున్నారు?
నాది హైదరాబాద్.
ఓకే, ఎవరు గెలిచే ఛాన్స్ ఉందండి?
ఇప్పుడు ఆల్రెడీ మనం బౌలింగ్ ఎంచుకున్నాం, ఖచ్చితంగా మనదే వస్తుంది, హైదరాబాద్ వచ్చేస్తుంది పక్క.
బట్ ఐపీఎల్లో చేజింగ్ టీం ఓడిపోతుంది, ఫస్ట్ బ్యాటింగ్ చేసిన మ్యాచ్ మ్యాక్సిమం మ్యాచ్లు గెలుస్తున్నాయి కదా.
లేదు లేదు, ఈసారి మాత్రం హైదరాబాద్ వస్తుంది ఖచ్చితంగా, చేజింగ్ వచ్చేస్తుంది.
మీరు చెప్పండి, ఎక్కడ నుండి వస్తున్నారు?
కాకినాడ.
ఏ టీంకి సపోర్ట్ ఇస్తున్నారు?
CSK. Dhoni.
మీరు చెప్పండి, ఎక్కడ నుండి వస్తున్నారు?
కాకినాడ. చెన్నై.
మనం చూడొచ్చు ఆ క్యూ లైన్ మొత్తం కూడా మ్యాక్సిమం హోమ్ టీం కంటే కూడా ఎక్కువ మంది ధోని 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 అంటూనే చెన్నైకే సపోర్ట్.
విశాల కప్ నందే Dhoni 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 280 record, 280 record break.
మీరు చెప్పండి, ఎక్కడ నుండి వచ్చారు? ఏ టీం గెలిచే ఛాన్స్ ఉంది?
From Hyderabad only. Dhoni.
But Hyderabad వాళ్ళు సన్ రైజర్స్కి సపోర్ట్ ఇవ్వాలి
Dhoni.
అంటున్నారా? బట్ టాస్ ఓడిపోయింది కదా,
But still batting pitch కదా ఇది.
ఓకే, ఎంత స్కోర్ చేసే ఛాన్స్ ఉందండి?
Let's see it will make SRH score or not.
మీరు చెప్పండి సార్, ఎక్కడ నుంచి వచ్చారు?
సార్ మియాపూర్.
ఓకే, ఏ టీం గెలిచే ఛాన్స్ ఉంది?
Chennai. Chennai. Thanks.
మాట్లాడు.
Nellore.
Home గ్రౌండ్లో సన్ రైజర్స్ ఫ్యాన్ తక్కువ ఉన్నారు, సిఎస్కేనే ఎక్కువ ఉన్నారు, ఏమంటారు?
ఎట్లయినా చేజింగ్ పడింది, కన్ఫామ్ సన్ రైజ్. మనం చూసారు కదా 277. Okay, thank you.
మీరు చెప్పాలంటే ఎక్కడ నుండి వచ్చారు? ఫ్రెండ్స్తో నా ఫ్యామిలీతో నా మ్యాచ్ ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు?
Friends, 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 yeah. Yeah. No, Bangalore. But supporting CSK today.
మీరేంటి స్పెషల్గా ఇండియన్ టీ షర్ట్లో వచ్చారు?
CSK का था नहीं मेरे पास, so India India. Thank you. Yeah, that's all.
ఇంకొక 20 నిమిషాల్లో మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. బట్ మనం స్టేడియం బయట చూడొచ్చు, ఇంకొక 10,000 మంది వరకు, అంటే మొత్తం 12 గేట్లలో 11 గేట్ల నుంచి వెళ్ళి పోలీసులు అలో చేస్తున్నారు. ప్రతి గేట్ దగ్గర కూడా 1000 నుంచి 1500 మంది ఇంకా క్యూ లైన్లో నిల్చున్నారు. సార్, ఎక్కడ నుండి వచ్చారు? ఎలా చేయబోతున్నారు?
ఉప్పల్ నుంచి. CSK.
ఎందుకు రీజన్ ఏంటి?
Dhoni.
Only Dhoni.
Yeah, only Dhoni.
Dhoni batting చేస్తారనుకున్నా ఈరోజు,
వస్తుందంటారు అనుకుంటున్నాం. We are feeling excited.
But toss ఓడిపోయింది, SRH బౌలింగ్ చేస్తుంది.
అవును, చెన్నై బ్యాటింగ్ కదా, త్వరగా వస్తారని అనుకుంటున్నాం.
ఓకే, త్వరగా రావాలనుకో.
ఎస్.
మీరు చెప్పండి, ఏ టీంకి సపోర్ట్ ఇస్తున్నారు?
SRH home town కాబట్టి. డేవిడ్ వార్నర్ ఉండే.
ఓకే, ధోని ధోని అంటే
హోమ్ టౌనే కదా, అంతే. కానీ ధోని బ్యాటింగ్కి రావాలి, SRH గెలవాలి. అది కాదు కానీ ఏం చేస్తాం.
మనం చూడొచ్చు ఇంకా కూడా క్యూ లైన్లో ఎంతమంది జనాలు ఉన్నారో. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం మ్యాక్సిమం ధోని బ్యాటింగ్ కావాలంటున్నారు, SRH గెలవాలంటున్నారు. ఇక్కడ క్రౌడ్లో 70% ధోని కోసమే వచ్చినామని చెప్తున్నారు. అంటే 38,000లో ఆల్మోస్ట్ 90% వరకు కూడా ధోని కోసమే వచ్చినామంటున్నారు. చెప్పండి చెప్పండి మ్యామ్, మీరు చెప్పండి,
ధోని ఫస్ట్ టైం రావడం అండి.
మీరు చెప్పండి, మీరు మాట్లాడండి.
99.9% ధోని కోసం వచ్చాడు మా బాబు. అది చూడాలి. Karthik, you want to talk something?
నేనైతే SRH support చేస్తున్నాను.
నేను ధోనికే సపోర్ట్ చేస్తున్నాను.
మీరు చెప్పండి, ఎక్కడ నుండి వస్తారు, ఏ టీంకి సపోర్ట్ చేస్తారు?
I'm coming from Yousufguda. I'm always with Sunrisers Hyderabad. All the best, Sunrisers. Cheers for Sunrisers.
But చెప్పండి,
చాలా ఎక్సైటెడ్గా ఉంది. SRHకి సపోర్ట్ చేస్తున్నాం. SRH గెలుస్తుంది, SRH గెలవాలి.
ధోని బ్యాటింగ్ ఆడాలి బాగా, కానీ SRH గెలవాలి.
మ్యాచ్కి చాలా మంది టికెట్లు దొరకక ఇబ్బంది పడ్డారు. మీరు అలాంటి ఏమైనా ఇబ్బందులు పడ్డారా? ఈజీగానే దొరికినాయి?
మేము కూడా ఇబ్బంది పడే వచ్చాము. ఇంత ఇబ్బందిలో మన SRH team గెలవాలనేసి ఆకాంక్షిస్తున్నాం.
టికెట్స్ ఎక్కడ తీసుకున్నారు సార్?
ఆన్లైన్లో తీసుకున్నాం. Thank you.
ఇది
Hello, my name is Dash. My player plays Dhoni. Because he's Captain Cool, he's very smart. In the tough situations, he does very good captaincy also. That much. Thank you.
Thank you. చూడొచ్చు, ఆ ఉప్పల్లో మరొక 20 నిమిషాల్లోనే మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. మరి ఈ రోజు మ్యాచ్లో ఎవరు గెలుస్తారనేది ఓటు స్టూడియో.